పరిశుద్ధ గ్రంథంలోంచి కీర్తన గ్రంథం అరవై ఆరవ కీర్తన పదిహేడవ వచనాన్ని చదువుకుందాం.
ఆయనకు నేను మొరపెట్టితిని,
ఆయనకు నేను మొరపెట్టి తిని, అప్పుడే నా నోట
అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తనలు. నాకు శ్రమ కలిగిన పద్నాలుగు.
అది వచ్చిన ఎన్ని వచ్చినది? పద్నాలుగు వచ్చిన.
నాకు శ్రమ కలిగినప్పుడు
అరవై ఆరో కీర్తన పద్నాలుగు వచ్చును. నాకు శ్రమ కలిగినప్పుడు
నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను,
నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను,
నా నోరు వచించిన
నా నోరు వసించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించదను.
మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఈ చదివిన లేఖన భాగమును మనం ధ్యానం చేస్తే పద్నాలుగు వచనంలో అక్కడ ఏమనుంది? నాకు శ్రమ కలిగినప్పుడు.
శ్రమ కలిగినప్పుడు.
వాస్తవంగా ఎవరి మాట మాట్లాడేది? నాకు శ్రమ కలిగినప్పుడు అన్నాడు. అంటే ఎవరికి శ్రమ? లోకంలో ఉన్న వారికా, దేవునిలో ఉన్న వారికా? దేవునిలో ఉన్న వారికి, దేవుణ్ణి వెంబడించే వారికి, దేవుని మార్గములో నడిచే వారికి. అంటే దేవుణ్ణి నమ్మిన వారికి, దేవుణ్ణి వెంబడించే వారికి, ఆయన మార్గంలో నడిచే వారికి శ్రమలు వస్తే ఇంకా దేవుడితో దేవుడు ఎందుకు? వాస్తవంగా దేవుడు నమ్ముకుంది ఎందుకంటే శ్రమలు రాకుండా ఉండాలని కదా. దేవుడు నమ్ముకున్న ఎందుకు? అన్నీ బాగుండాలని కదా అనుకుంటాం మనం. అంటే మనం అనుకున్నది వేరు, దేవుని ఉద్దేశం వేరు అన్నమాట. మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. దేవుడు ఒక వ్యక్తి మీదకి ఆ శ్రమ అనే దాన్ని పంపిస్తాడంట. దేన్ని పంపిస్తాడు? వాస్తవంగా దేవుని బిడ్డల మీదకి ఏం రావాలి? దీవెనలు రావాలి, ఆశీర్వాదాలు రావాలి. అప్పుడు మనం అంటాము దేవుడు ఎంత గొప్పవాడు. కానీ దేవుడు పంపిస్తాడు, వాటిని పంపిస్తాడు, దీవెనల్ని పంపిస్తాడు, ఆశీర్వాదాల్ని పంపిస్తాడు, వాటిని కూడా తన బిడ్డల మీద పంపిస్తాడు. నీతి మంతుని తల మీదకి ఏమొస్తాయంట? ఆశీర్వాదాలు వస్తాయి. అన్నిటినీ పంపిస్తాడు. కానీ ఎప్పుడు ఏది పంపించాలో అది ఆయన ఇష్టం.
మనం ఏమనుకుంటామంటే ప్రభు నా మీదకి మాత్రం ఆశీర్వాదాలే పంపించనుకుంటాం. పంపించి ఆయన ఇష్టమా, నువ్వు ఆయనకి ఆర్డర్ వేస్తావా? వాస్తవంగా అండి, ఒక యజమానుడు తన దగ్గర పనిచేసేవాడికి ఆర్డర్ వేస్తాడు. హల్లెలూయా. ఆర్డర్ పాస్ చేయాల్సింది పైవాడు కానీ కిందవాడు కాదు. దేవుని స్తోత్రం. కిందవాడు ఎప్పుడు కూడా పైన యజమానుడు ఆర్డర్ జారీ చేసినప్పుడు చేయటానికి సిద్ధంగా ఉండాలి, కానీ కిందవాడు పైన ఉన్న వాడికి ఆర్డర్ వేయకూడదు, జారీ చేయకూడదు. అలాగే రాత్రి మన జీవితాల్లో కనుక ఆలోచన చేయగలిగితే ఇక్కడ భక్తుడు అంటాడు, నాకు శ్రమ కలిగినప్పుడు అన్నాడు. శ్రమ అనేది పంపించేది ఎవరు? దేవుడే. దీవులు పంపించేది ఎవరు? దేవుడే. ఆశీర్వాదాలను పంపించేది ఎవరు? దేవుడే. భక్తులైన దావీదు అంటాడు, నా తల నూనెతో అంటి ఉన్నాడు, అంటి ఉన్నావు అన్నాడు. ఆయన తల మీదకి పంపించింది ఎవరంటే దేవుడే. నూనె అంటే దేవుని ఆత్మకు సాదృశ్యం. ఒక వ్యక్తి మీదకి ఆత్మను పంపించేది దేవుడే, ఒక వ్యక్తి మీదకి దేవుని పంపించేది దేవుడే. దేవుళ్ళు ఎప్పుడు దేవుళ్ళు వచ్చినప్పుడు ఆనందపడి ఉత్సాహపడి, శ్రమ పంపించినప్పుడు బాధపడి అట్లా కాదు. ఏదైనా సరే దేవుని ఇష్టం, దేవుని చిత్తం. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఈ శ్రమ వచ్చినప్పుడు ఏం చేశారంటే ఈయన ప్రార్థన చేయటం మొదలు పెడుతున్నాడు. అంటే దేవుడు ఒక వ్యక్తితో ఎప్పుడు ప్రార్థన చేయిస్తాడు అంటే అన్నీ బాగుంటాయి ఆయన ఎందుకు ప్రార్థన చేస్తాడు? ఇప్పుడు మందిరం ఖాళీగా ఉందంటే అర్థం ఏంటి? మందిరం ఖాళీగా ఉందంటే అర్థం ఏంటంటే బాధలు వస్తే, కష్టాలు వస్తే అందరు ఎక్కడికి వస్తారు? మందిరానికి వస్తారు. అవి లేవనుకోండి అంత అవసరం ఏముంది? ఇప్పుడు ఒక ఆయన హాస్పిటల్కి వెళ్తా ఉన్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడు? పనిలేక వెళ్తున్నాడా? ఒక వెయ్యి రూపాయలు రెండేళ్ళు పట్టుకొని బయలుదేరి వెళ్ళాలి హాస్పిటల్కి వెళ్ళాలంటే. ఎందుకు వెళ్తాడు రెండేళ్ళు తీసుకొని? ఆరోగ్యం లేదు కాబట్టి వెళ్తాడు. బైబిల్ గ్రంథంలో ఒక ఆమె దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తుంది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము పదవచనం. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము పదవచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా,
నీ సేవకురాలనైన నాకు నాకు కలిగి ఉన్న శ్రమను చూచి
నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి. ఏమికేమొచ్చింది అమ్మ?
శ్రమ శ్రమ
ఏమొచ్చింది? శ్రమ వచ్చినా ఆమె ఇంట్లో ఉండాలా, మందిరంలో ఉండాలా?
శ్రమ రాబట్టే ఆ శ్రమ ఈమెను మందిరంలోకి నడిపించింది. నాకు కలిగిన శ్రమలన్నిటిలో నేను దేవునికి మొరపెడుతున్నా. అంటే ఒక శ్రమను దేవుడు పంపించేది ఎందుకంటే నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టమని. హల్లెలూయా. ఈమెకు ఇంటికాడ ఏమొచ్చింది? శ్రమ వచ్చింది. పెనిన్నా ఏమని శ్రమ పెట్టినందున, అక్కడ చదవనమాట. మొదటి అధ్యాయము
ఆమె ఆ యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసిన
ఆరో వచనమా? ఆరో వచనం. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసినందున హేతువును బట్టి ఆమె వైర్యగు పెనిన్నా ఆమెను విసిగించుటకై
హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమె ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను.
ఆ కోపము పుట్టించుచు వచ్చి విసిగిస్తుంది. అదొక శ్రమ అయిపోయింది అన్నాకి. వాస్తవంగా బాగా ఆకలి అవుతుంది అనుకోండి, ఏమనిపిస్తుంది? భోజనం చేయాలనిపిస్తుంది. బాగా సమస్యలు, చిరాకులు, టెన్షన్లు. ఆ సమయంలో ఏమనిపిస్తుంది అంటే ప్రార్థన చేయాలనిపిస్తుంది. ఆ సమయంలో మోకరించి ప్రార్థన చేస్తే హృదయంలో ఎంత నెమ్మది దొరికింది. దేవుని స్తోత్రం. ఆ సమయంలో మోకరించి ప్రార్థన చేస్తే హృదయంలో ఎంత ఆనందమో చెప్పడానికి వీల్లేదు. కొంతమంది ఏం చేస్తారు, ఏమా ఏంటి మందిరం రాలేదంటే ఎక్కడంటే టెన్షన్ అండి, అసలు మనసు అంతా గలిబిలిగా ఉందండి, అసలు ప్రార్థనకి వెళ్ళాలనిపించట్లేదండి. దేవుని స్తోత్రం. దేవుడు పెనిన్నాకి ఆజ్ఞనిచ్చాడు, అన్నాని విసిగించు, అన్నాకి కోపం పెట్టించు, అన్నాని తేలిక మాట్లాడు, నువ్వెంత అన్నట్టుగా తేలిక మాట్లాడు అనగానే అన్న హృదయం అతలకుతలం అయిపోతుంది. దేవుని స్తోత్రం. అతలకుతలం అయిపోతుంది. ఇంటిలో కాసేపు ఉండాలనిపించట్లా. దేవుని స్తోత్రం. ఎప్పుడు మందిరానికి వెళ్ళాలా, ఎప్పుడు నా దేవుని సన్నిధిలో మొరపెట్టాలా. హల్లెలూయా. దేవుని ఆలోచన కనుక గమనిస్తే అలా చేసింది ఎవరంటే దేవుడే. నాకు శ్రమ కలిగినప్పుడు ఆ సమయంలో చేయవలసింది ఏంటంటే ప్రార్థన చేయాలి. ఈమె ఆ పరిస్థితిలో ఒక మందిరానికి వచ్చింది. ఆ సందర్భంలో దేవుని మందిరానికి వెళ్ళవలసిన పరిస్థితులు కలిగినాయి. అప్పుడు వచ్చి మోకరించి ఎవరు చెప్పుకుంటుంది? దేవునికి చెప్పుకుంటుంది.
సైన్యములకు అధిపత్యగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగిన, అంటే ఈ శ్రమ ఏంటంట, ఎవరి ద్వారా వచ్చింది? భర్త ద్వారా వచ్చిందా? రాలా. భర్త ద్వారా రాలా. భర్త ఆమెను బాగా ప్రేమించేవాడు. హల్లెలూయా. భర్త బాగా ప్రేమించేవాడు. భర్త ద్వారా రాల శ్రమ, పెనిన్నా ద్వారా వచ్చింది. యోబుకి ఎన్ని రకాల శ్రమలు వచ్చినాయి. ఆఖరికి తన భార్య ద్వారా కూడా వచ్చినాయి అనమాట శ్రమ. యోబు శ్రమలో మోకరించి ఉన్నాడు. దేవుని స్తోత్రం. అన్నిటిలో మధ్యలో యోబుని మోకరిల్లేటట్టు చేసిన ఈరోజు యోబుని మనకి మాదిరికరంగా తీసుకోవటానికి దేవుడు యోబు మీదకి పంపించాడు. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది భక్తుల యొక్క జీవితాలను చూస్తే వారందరూ కూడా అంత శ్రమలో కూడా వారు మోకరించి ప్రార్థన చేయటం వల్ల వారి నుంచి వచ్చే నోట్ల నుంచి వచ్చే మాటలు వినేవారికి ఆశీర్వాదం, చూసేవారికి ఆశీర్వాదం. నేను కూడా యోబును చూసి, యోబు గురించి పేతురు అంటాడు, యోబు యొక్క సహనము గూర్చి అని రాయబడింది. హల్లెలూయా. యోబు యొక్క సహనం అంటే అంత పరిస్థితులు కూడా యోబుకి ఎంత సహనం ఒకసారి ఆలోచించండి అంటాడు పేతురు. ఈ రాత్రి మన జీవితాలు కనుక ఆలోచిస్తే యోబు ప్రార్థన చేస్తున్నాడు, శ్రమలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు, ఎంత సహనం కలిగి ఉన్నాడు. భార్య వచ్చి దూషించింది, యోబుని ప్రేమగా మాట్లాడాల. అయినప్పుడు కూడా యోబు మోకరించి ప్రార్థన చేస్తూ తన భార్యను ప్రేమతో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్ర. అంటే ఆ శ్రమలో యోబు మోకరించి ప్రార్థించటం వల్ల అతనిలో నుంచి ఎంత ప్రేమ అనేది వెల్లడవుతుందో చూద్దాం. ఆ మాటలో దేవుని దూషించి నువ్వు కూడా చావు రాదు అని అన్న మాటకి ఎంత కోపం రావాలి యోబుకి. కానీ యోబు మూర్ఖురాల్లాగా మాట్లాడుతాను అంతే. దేవుని స్తోత్ర. కాబట్టి ఇప్పుడు శ్రమ ఏం చేస్తుందంటే ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన యోబు జీవితంలో రుణంతుల ఆశీర్వాదాన్ని తీసుకొచ్చాడు. దేవుని స్తోత్ర. అందుకనే ప్రార్థన అనేది మన జీవితాల్లో ఒక అద్భుతాన్ని జరిగిస్తుంది. కానీ మనం అనుకుంటాం, ఏంటో నాకే వస్తున్నాయి శ్రమలు, ఏంటో నాకే వస్తున్నాయి కష్టాలు అనుకుంటాం. కానీ ప్రార్థించలేము. అన్న ఎక్కడైతే మోకరించి ప్రార్థన చేస్తామో ఒక మాట గమనించాలి. మనం ఎక్కడైతే మోకరిస్తామో శ్రమ మనల్ని మోకరించడం చేస్తుంది, కానీ మోకరించి శ్రమలో నుంచి ఒక విషయాన్ని దేవుడు మనకిస్తాడు. దేవుని స్తోత్రం. అదే శ్రమ రాకపోతే మోకరించం, మోకరించకపోతే మన జీవితంలో ఒక అద్భుతం జరగదు కదా. అంటే దేవుడు ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క అద్భుతం చేయాలని, ఆ అద్భుతం అనేది వారి ద్వారా అనేక మంది తెలియాలని దేవుడు తన ఏర్పాట్లో ఉన్న వారి మీదకి శ్రమను పంపిస్తాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఈ పదవచనం కనుక మనం చూస్తే అన్న దేవుని సన్నిధిలో ఏం చేస్తుంది తెలుసా? మోకరించి ఏం చేస్తుంది? అందుకని మనం ఎప్పుడు కూడా శ్రమ వచ్చినప్పుడు మోకరించి ప్రార్థన చేయగలిగితే, నువ్వు ఎక్కడైతే మోకరిస్తావో ఆ మోకరించిన స్థలములోనే నీకు ఒక అద్భుతం దేవుడు చేస్తాడు. దేవుని స్తోత్రం. ఎక్కడంట? మోకరించిన స్థలములోనే ఒక అద్భుతం దేవుడు చేస్తాడు. ఈరోజు మన జీవితాల్లో కనుక అన్నాన్ని గమనిస్తే, నీ సేవకురాలైన నాకు కలిగిన శ్రమలో అనంది. ఆయన అన్నాడు శ్రమలో అన్నాడు. ఏం కూడా శ్రమలో అంటే శ్రమలో మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. అంటే ప్రా శ్రమలో ప్రార్థించాలంటే నువ్వెక్కడైతే ప్రార్థిస్తావో ఆ స్థలములో నుంచే. హల్లెలూయా. ఇప్పుడు ఒక చెట్టు పెట్టాం, ఎక్కడ పెడతాం? మన ఆవరణలో అక్కడ స్థలం ఉందనుకోండి, దాంట్లో ఒక చెట్టు పెడతాం. ఆ చెట్టు పెట్టిన కాడే అక్కడి నుంచి ఏమిటంటే కాయలు కాస్తాయి. ఎక్కడైతే ఒక మొక్క నాటావో ఆ చెట్టు అయిన తర్వాత ఏమిస్తుంది? కాయలు ఇస్తుంది. నువ్వు ఎక్కడైతే మోకరించావో ఆ మోకరించిన స్థలములో నుంచి, నువ్వు మోకరించిన ఆ స్థలములో నుంచి ఒక అద్భుతాన్ని మనం చూడగలుగుతాం. దేవుని స్తోత్రం. అందుకనే గమనించాలి, శ్రమలో మనం ఏంటంటే మోకరించాలి. మోకరించిన అక్కడ నుండి ఏం పొందుకుంటాం? ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. అదే మోకరించలేదనుకోండి ఏం పొందుకోలేం. ఆమె శ్రమలో మోకరించి ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. ఏమని చూడండి ఒకసారి.
నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని
నన్ను మరువక జ్ఞాపకము,
చేసుకొని
మరువక నన్ను జ్ఞాపకం చేసుకోమంటుంది. ఎక్కడ? మోకరించి. ఎవరిని జ్ఞాపకం చేసుకోమంటుంది అంటే ఇప్పుడు ఆమెను నన్ను నన్ను మరువక జ్ఞాపకము చేసుకో అని ప్రార్థన చేస్తుంది. ఎవరికి ప్రార్థన చేస్తుంది అమ్మ చెప్పండి? దేవునికి ప్రార్థన చేస్తుంది. నన్ను జ్ఞాపకం చేసుకో. ఒకవేళ శ్రమే రాకపోతే ఆమె ప్రార్థన చేసేదా? హల్లెలూయా. అర్థం చేసుకోవాలి. ఆ శ్రమే రాకపోతే ఆమె మోకరించటం ఉండేదా? ప్రార్థన చేయటం ఉండేదా? ఇప్పుడు ఆమె ఏమంటుంది? జ్ఞాపకము చేసుకో.
ఆమె ఎంతగా దేవుని సన్నిధిలో నీళ్లు కుమ్మరించి ప్రార్థన చేస్తుంది, కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తుంది. ఈ రాత్రి మన జీవితాల్లో అంత ప్రార్థన చేయటానికి పంపించిన శ్రమ లాంటిది. అందుకని శ్రమను బట్టి మనం ప్రార్థన చేస్తాం. దేవుని స్తోత్రం. శ్రమ లేకపోతే ప్రార్థన చేయలేము. ఇందులో ఉన్న రహస్యం అంటే శ్రమలో ప్రార్థన చేస్తాం. అంటే నువ్వు ఎక్కడ మోకరించి ప్రార్థన చేస్తావో అక్కడి నుంచి నీకేమొస్తుంది? జవాబు వస్తుంది. అక్కడే నీకు ఒక అద్భుతం జరిగింది అనమాట. ఒక చెట్టు పెట్టిన స్థలంలో కాయలు కాస్తాయా, ఇంకో చోట కాయలు కాస్తాయా? ఒక చెట్టు ఎక్కడైతే పెడతావో మొక్క అక్కడే కాయలు వస్తాయి. ఎక్కడైతే మోకరించి శ్రమలో నిన్ను మోకరిల్లేటట్టుగా చేస్తాయి శ్రమలు, అప్పుడు ప్రార్థన చేస్తే నువ్వు మోకరించి ప్రార్థన చేసే ఆ సమయంలో నీ ప్రార్థన దేవుడు వింటాడు. దేవుని స్తోత్ర. ఇప్పుడు ఆ ప్రార్థన చేస్తుంది, నీ సేవకులు నాకు కలిగిన శ్రమను జ్ఞాపకం చేసుకో. ఆ ప్రార్థన ఎంత పవర్గా ఉందో చూడండి, ఎంత వేదంతో ప్రార్థన చేస్తుందో. పదహారు వచనం పదిహేడు వచనం కూడా చూద్దాం.
నీ
మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము పదహారు వచనం.
నీ సేవకురాలనైన నన్ను
నీ సేవకురాలైన నన్ను పనికి మాలిన దానిగా.
పనికి మాలిన దానిగా ఎంచవద్దు.
ఇక్కడ చూడండి, ప్రార్థించేటప్పుడు ఎవరు ఏ మాట మనం పట్టించుకోకూడదు. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నావు, ఇక పక్కన వాళ్ళు ఏదన్నా దాని గురించి నీకు అనవసరం. వాస్తవంగా నీ ప్రార్థన అంతా కూడా దేవుని మీదే ఆనుకునేటట్టుగానే ఉండాలి తప్ప ఎవరో ఏదో అంటున్నారని చెప్పి అది అన్నీ మనం పట్టించుకోకూడదు. కొంతమంది ప్రార్థన చేస్తాం చేస్తాం కానీ పక్కన వాళ్ళు ఏదో మాట్లాడిన కానీ మనం పట్టించుకుంటాం, ఆపేసేస్తాం. ఏలీ దైవజనుడు ఆయన కన్నులు మందగిలిపోయింది, ఏమని చూసి మత్తురాలుగా ఉందని అనుకున్నాడు ఆయన. కొన్ని కొన్నిసార్లు మనల్ని పక్కన వాళ్ళు అర్థం చేసుకోలేకపోవచ్చు. వాస్తవంగా మనల్ని పక్కన వాళ్ళు అర్థం చేసుకోలేకపోవచ్చు. ఒకవేళ మనకి ఎంత ప్రార్థన చేస్తున్నాను, ఎంత నిష్ఠగా ఉంటున్నాను, ఎంత ఆసక్తిగా ఉంటున్నాను, అయినా సరే నాకు గుర్తింపు, మనుషుల దగ్గర గుర్తింపు అవసరం మనకి. దేవుని స్తోత్రం. మనుషుల గుర్తింపు మనకు అవసరం లేదండి, మన పక్కన వాళ్ళ గుర్తింపు మనకు అవసరంలా. వాస్తవంగా ఎంత ప్రార్థన చేస్తున్నా సరే ఎట్లా అంటున్నారు, ఎట్లా అట్లా అంటున్నారని చెప్పి మనం వాళ్ళ గురించి మనసులో పెట్టుకోకూడదు. ఏమంటుంది ఏలీ మాటలు బట్టి, అయ్యా నీచమైన దాన్ని నువ్వు నన్ను ఎంచొద్దు, నాకున్న వేదన బట్టి ప్రార్థన చేస్తున్నా. ఏమంటుందన్నమాట?
అత్యంతమైన కోపకారమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొనుచుంటిననెను.
నాలో నేను, ఆమెలో ఆమె తనకున్న కష్టమంతా చెప్పుకుంటుంది, దేవునికి చెప్పుకుంటుంది. మనుషులకు చెప్పుకుంటే తీరేది కాదు. దేవుని స్తోత్రం. మన గుండెల్లో ఉన్న బాధ ఏదైనా, మన హృదయంలో ఉన్న వేదన ఏదైనా, గుండెల్లో అంత ఉంది కాబట్టి పదవచనంలో ఏం చేస్తున్నామే? నీళ్లు కుమ్మరించినట్లుగా. ఒకసారి చదవనమాట, కన్నీళ్ళు విడిచి చూడండి అమ్మ. పదవచనంలో మొదటి సమయ గ్రంథం పద పదవచనం.
ఆమె ఆమె పెదవులు మాత్రము కదులుచుండి
అమ్మ పదవచనం చదువు.
బహు దుఃఖాక్రాంతురాలై
ఎందుకు వచ్చింది దుఃఖం? హృదయంలో ఏముంది? ఈరోజు మనం కూడా ప్రార్థన చేస్తాం, పెదాల కదలవు, పశ్చాత్తాపం రాదు. అమ్మ ఏం రాదు? పశ్చాత్తాపం రాదు. అమ్మ ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అంటే అడు చూడ ఇటు చూడ ఏదో ప్రార్థన. అసలు మోకరిస్తే నీ గుండెల్లో నుంచి పశ్చాత్తాపం, గుండెల్లో దుఃఖం ఉంటేనే పశ్చాత్తాపం. ఆమె ఎంత ప్రార్థన చేస్తుంది, ఆమె గుండెలో ఎంత దుఃఖం ఉందో. దేవుడు అంత ప్రార్థన చేస్తేనే సమూయేలు పుడతాడు. పొద్దు నుంచి సాయంత్రం దాకా గుడ్డి చాకరీ చేస్తేనే ప్రతిఫలం వస్తుంది. ఒళ్ళు నలక్కోకుండా చొక్కాయి మాయకోకుండా పనిచేస్తే వచ్చేదేముంటుంది? దేవుని సన్నిధిలో కూడా నువ్వు చేసే ప్రార్థన బట్టి ఫలితం ఉంటుంది. కొంతమంది మోకరించి ఓ కన్నీరు కారుస్తారు, పక్కన వాళ్ళు ఏంటంటే ప్రార్థన చేద్దాం చూద్దాం. దేవుని సన్నిధిలో నీ ప్రార్థన పక్కన వాళ్ళు చూస్తున్నారా వెనక వాళ్ళు చూస్తున్నారా నీకు అనవసరం. అన్నాలాగా ఎంత ప్రార్థన చేస్తావో అంత ఫలితం పొందుకుంటావు. హల్లెలూయా. ప్రార్థన మనము మోకరించినప్పుడు పక్కన చూడకూడదు. ఇక కన్నీరు కారుస్తూ వేదనతో దుఃఖంతో ఏమేం చేస్తుందంట? నీళ్లు కారుస్తుందంట. ఆ చదవమ్మమాట.
బహు దుఃఖాక్రాంతురాలై
బహు దుఃఖాక్రాంతురాలు. ఇక్కడ చూడండి పదవచనంలో బహు దుఃఖాక్రాంతులై, పదహారు వచనం కూడా చదవండి. పదహారు వచనం కూడా
నేను సేవకురాలనైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు.
ఆ పనికి మందానికి అని చూద్దు.
అ- అత్యంతమైన కోపకారమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొనుచుంటిననెను.
ఆ ఆ ఆ నాలో నేను చెప్పుకుంచుంటిని అని నేను
అంతట ఏలీ
ఆమెకున్న దుఃఖమంతా చెప్పుకుంటుంది. ఎంత దుఃఖమంటే ఏడుస్తూ ఉంది. అప్పుడు నువ్వు కన్నీరు కారుస్తున్నావే. ఒక ప ఒక పక్క నీ నోటి ప్రార్థన దేవుడికి చెప్పుకున్నట్టు నీ కళ్ళలో నుంచి కన్నీరు కాస్తే ఆ కన్నీరు కూడా దేవునికి చెప్పుకోవటమే.
నువ్వు ప్రార్థన చేయాలి. నీ కళ్ళల్లో నుంచి వచ్చిన కన్నీరు ఉంది, ఆ కన్నీరు కూడా ఇది ఫలానా కన్నీరు, ఆ దుఃఖాన్ని అంట ఆ కన్నీరు చెబుతాయి అంట. హల్లెలూయా.
హల్లెలూయా.
హిజ్కియా కన్నీళ్ళు విడిస్తే ఆ కన్నీళ్ళు కూడా ఆయన దగ్గర మొరపెడుతున్నాయి అంట. అందుకనే మనం కన్నీటి ప్రార్థన చాలా అద్భుతాలు చేస్తాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు అంటాడు ఏలీ,
అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము.
అంతటి ఏలీ అంటే క్షేమంగా ఎలా ఎట్ట వెళ్తుంది క్షేమంగా? ఆమె నా మాటలు మీకు అర్థమవుతున్నాయి. ఆమెకు క్షేమం ఇచ్చింది. ఏమిచ్చింది ఆమెకు క్షేమం? ప్రార్థన. శ్రమ ప్రార్థన చేయించింది. ప్రార్థన ఏమిచ్చింది? క్షేమం. హల్లెలూయా. ప్రార్థన చేయలేదు, ఏమో ఏం రాదు? క్షేమం రాదు. ఈరోజు మనం క్షేమంగా ఉండాలంటే శ్రమను పంపిస్తాడు. శ్రమ మనల్ని మోకరించి ప్రార్థన చేయిస్తుంది. ఆ ప్రార్థన మనకేమిస్తుంది? క్షేమం. దేవుని స్తోత్రం. ఈరోజు మన జీవితంలో ఎంత దుఃఖం కలిగి ప్రార్థన, ఎంత వేదంతో ప్రార్థన చేస్తుంది. నువ్వు క్షేమం చూడాలంటే ప్రార్థన మనకి క్షేమాన్ని ఇస్తుంది. దైవజనుడు అంటాడమ్మా, నువ్వు ఎంత దుఃఖంతో ప్రార్థన చేశావు, ఎంత నిట్టూరు విడుస్తూ ప్రార్థన చేశావు, ఎంత కన్నీరు కారుస్తూ ప్రార్థన చేశావో, నీ ప్రార్థన నీకేమిస్తుంది? క్షేమం. మరి ఉందా మనకి ప్రార్థన? వాస్తవంగా ఆలోచిస్తే మనకి క్షేమం ఇచ్చేది ప్రార్థన. దానియేలు ఇట్టి శాసనము సంతకము చేయబడినని తెలుసుకొనినను అతడు యథాప్రకారం ముమ్మారు దేవునికి ప్రార్థన చేస్తే ప్రార్థన సింహాల గుహలో ఏమిచ్చింది? క్షేమం ఇచ్చింది. ఈ రాత్రి మన జీవితాల్లో శ్రమ అనుకోకూడదు. శ్రమ మనల్ని ప్రార్థన చేయిస్తుంది, ప్రార్థన మనకి క్షేమాన్ని ఇస్తుంది. ఈ రాత్రి మనం అర్థం చేసుకోగలిగితే మనం ఏం చేయాలి? ప్రార్థన. నువ్వు ప్రార్థన చేస్తే నీకు క్షేమం, నేను ప్రార్థన చేస్తే నాకు క్షేమం. నువ్వు ప్రార్థన చేయలేదు అనుకోండి, క్షేమం ఎట్లా వస్తుంది? అయ్యా మా ఇంట్లో క్షేమమే లేదయ్యా, మా ఇంట్లో సమాధానం లేదయ్యా చెప్పుకుంటే సుఖం ఉండదా? చెప్పుకుంటే సుఖం ఉండదు. చెప్పుకోవటం కాదు, చెయ్యాలి. ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. ఏం చేస్తాం ప్రార్థన? ఏమని ప్రార్థన చేయమంటాం? ఎటు చూస్తే మాకు క్షేమం ఉంది, ఎటు చూస్తే మాకు సంతోషం ఉంది.
ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డ మనం ఆలోచిస్తే దైవజనుడు చెబుతున్నాడు, అమ్మా నువ్వెంత దుఃఖాక్రాంతుడై ప్రార్థన చేసావో, నీ గుండెల్లో ఉన్న ఎంత దుఃఖంతో వచ్చావో, నువ్వు ఇప్పుడు ఏం చేసావు? ప్రార్థన చేసావు కదా, ఇప్పుడు దేవునికి ఏమిస్తాడు? క్షేమం. హల్లెలూయా. చూసారండి, మనం ప్రార్థన చేయాలి. మనం మోకరించి ప్రార్థన చేయటం ద్వారా ఆ ప్రార్థన మనకి క్షేమాన్ని ఇస్తుంది. ఆమంట వెళ్తుందంట. ఎట్ట వెళ్తుంది? ఆనాటి నుండి ఆమె దుఃఖముఖిగా ఉండటం మానేసింది. ఏం మానేసింది? కారణం ఏంటి? ఆమె దుఃఖముఖిగా ఉండటం పోయింది. ఇక కారణం ఏంటి? అమ్మ నీకేంటి దుఃఖం, అమ్మ నీకేంటి బాధ? పోయిన సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ దాకా బాధలే, కష్టాలే, బాధలే చెబుతూనే ఉంటాం. మన మొహం చూస్తేనే చాలు. ఎందుకంటే ప్రార్థన చేయకపోవటం వలన. ఆమె ఏం చేసింది? ప్రార్థన చేసింది. ప్రార్థన చేయటం ద్వారా ఆమె దుఃఖముఖిగా ఉండటం మానేసింది. సింహాల బోన్లో దానియేలు దుఃఖంగా ఉన్నాడా? బాధగా ఉన్నాడా? వేసేవాళ్ళు దానియేలు ఎంక చూస్తే ఏంటి నీ ముఖంలో దుఃఖం కనపడుతులా, ఏంటి ముఖంలో విచారం కనపడతలేదేంటి, అమ్మ ఏంటి ఎప్పుడు విచారంగా ఉంటావేంటి, అమ్మ ఎప్పుడు ఏంటి బాధగా ఉంటావేంటి, ఏంటి విచారము, ఏదో చెబుతూ ఉంటావు. నా భర్త ఇదండి, నా భార్య ఇదండి, నా పిల్లలు ఇదండి అని చెబుతాం. కానీ విచారం అలాగే నీ ముఖంలో కనపడుతుంది. ఎందుకు తెలుసా? అది హృదయంలో ఉంది. ఎందుకుందంటే ప్రార్థన లేకపోవటం వల్ల. దేవుని స్తోత్రం. ఈ రాత్రి మన జీవితాల్లో దానియేలు సింహాల గుహలో దించినప్పుడు ఆయన ముఖంలో విచారం కనపడలా, ఆయన ముఖంలో దుఃఖం కనపడలా, హృదయంలో లేదు. ఆమె ప్రార్థన చేసిన తర్వాత ఆమె ముఖంలో విచారం లేదు, ఆమె హృదయంలో దుఃఖం కూడా. ప్రార్థన. హల్లెలూయా. ఈ రాత్రి మన జీవితాల్లో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైన. అందుకని దేవుడు మనల్ని ప్రార్థన చేయించడం కోసమే ఆయనకిష్టమైన బిడ్డలు, ఆయన్ను ప్రేమించే బిడ్డలకి ఆయన పంపించే ఆ శ్రమన వారిని మోకరిల్లి ప్రార్థించడానికి చేస్తే ప్రార్థన శ్రమలో వారికి క్షేమాన్ని ఇస్తుంది. దేవుని స్తోత్రం. కాబట్టి రాత్రి నాకు కలిగిన శ్రమలో అన్నాడు. ఆ శ్రమలో ప్రార్థన వారికి క్షేమాన్ని ఇస్తుంది. అట్టి క్షేమం మనం కూడా మోకరించి ప్రార్థించి పొందుకుందాం. అట్టి కృప మనం దయచేయనగా తల వంచినట్లయితే దేవునికి ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానం చేరొచ్చే మనందరికీ సర్వలోక పరిశుద్ధులందరికీ ఆయన కృప సన్నిధి తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.
మా యొక్క అడ్రస్ ఒలివ స్వరం ప్రేయర్ మినిస్ట్రీ, నీతి సూర్యుడు సహవాసం, PASTOR.CH Premchand గారు, యనమల కుదురు. మా యొక్క phone number eight five double two nine six zero one three five. మరి యొక్క number seven nine eight one six double nine seven five eight. Thanks for watching this video.